పంచీకరణలోని ప్రశ్నోత్తరాలు మనం తెలుసుకుంటున్నాం. నిన్న సత్వగుణంలో నుంచి పుట్టినవి, సమిష్టిలో నుంచి అంతరేంద్రియాలు పుట్టినవి, అవి కనపడనవు. అంతరేంద్రియాలు అంటే కనపడనివి, మరి సమిష్టి వల్ల పుట్టినవి కనుక ఒక పనిని అన్నీ కలిపి చేసుకుంటాయి అని చెప్పారు. మరి ఇప్పుడు అంతరింద్రియాలని పేరు ఎందుకు వచ్చిందంటే దేహం లోపల కనపడకుండా ఉంటవి కనుక అంతరింద్రియాలనే పేరు వచ్చింది. జ్ఞానేంద్రియాలనే పేరు ఎందుకు వచ్చింది అంటే విషయాల్ని గ్రహిస్తున్నవి కనుక ఆ పేరు వచ్చినాయి. విషయాలని గ్రహిస్తూ ఉన్నాయి జ్ఞానేంద్రియాలు. విషయాలేంటి? శబ్ద, స్పర్శ, రూపరస, గంధాలు. ఇప్పుడు రజోగుణంలో పుట్టిన ఇంద్రియాలు ఏమిటి అంటే కర్మేంద్రియాలు, పంచప్రాణాలు. సత్వగుణంలో అంతరేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు పుట్టినాయి. సమిష్టి అంతరేంద్రియాలు, వ్యష్టి జ్ఞానేంద్రియాలు. ఇప్పుడు రజోగుణంలో పుట్టినవి సమిష్టి ప్రాణేంద్రియాలు, వ్యష్టి కర్మేంద్రియాలు. మరి రజోగుణంలో పుట్టినవి కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు అని చెప్తూ ఇవి రజోగుణంలో ఎందుకు పుట్టాలి అంటే రజోగుణం అంటే ప్రియకారి, అంటే ప్రియకారిగా చేస్తున్నవి గనక, అంటే అవి ప్రాణములు, కర్మేంద్రియాలు కదా. ఇవి ఒక క్రియని, కర్మని చేస్తూ ఉంటాయి. ఇవి కర్మేంద్రియాలు వ్యష్టితో పుట్టినవి, ఏటి పని అవే చేస్తాయి. పంచ ప్రాణములు, వీటిలో సమిష్టి ఏది వ్యష్టి ఏది అంటే సమిష్టి పంచప్రాణాలు, వ్యష్టి కర్మేంద్రియాలు. మరి సమిష్టి ఎట్లా అయింది? పంచప్రాణాలు సమిష్టి అని చెప్తున్నారు కదా, అవి ఎట్లా అంటే సూక్ష్మ పంచభూతాల సమిష్టి వలన అవి పుట్టినాయి కనుక మరి ఉదానం భుజింపజేస్తే, ఉదాన వాయువు అంటే మరి గొంతులో ఆ వాయువు ఉండి భుజింపజేస్తే సమాన వాయువు పచనం చేస్తుంది. ఆ పచనం చేసిన దాన్ని వ్యానవాయువు శరీరం అంతా వ్యాపింపజేస్తుంది. దాన్ని మరి అపాన వాయువు వ్యర్థ పదార్థాల్ని మలమూత్రాలుగా బయటికి వెళ్ళదోస్తుంది. ప్రాణవాయువు వీటన్నిటికీ ఆధారంగా ఉన్నది. ఆ ప్రాణవాయువు లేకపోతే ఏ ప్రాణము పనిచేయదు, ఏ ఇంద్రియము పనిచేయదు కనుక ప్రాణవాయువు అన్నిటికీ ఆధారంగా ఉంది.
మరి కర్మేంద్రియాలు వ్యష్టి ఎట్లా అయినాయి అంటే ఒక్కొక్క భూతం వల్ల ఒక్కొక్క ఇంద్రియం పుట్టింది కనుక వ్యష్టి అన్నారు. వాక్కు ఉంది, వాక్కు, పాణి, పాదము, ఉపస్సు, పాయువు, ఇవి 5 కర్మేంద్రియాలు. ఇవి వాక్కు ఉంది, అది మాట్లాడటం తప్పితే ఇంకో పని అది చేయదు. అలాగే చేతులు ఉన్నాయి, అవి ఇచ్చిపుచ్చుకోవటం చేస్తాయి, పనులు చేస్తాయి. మరి కాళ్ళు ఉన్నాయి, అవి నడవటం వరకే చేస్తాయి. ఉపస్తుంది, మరి మూత్ర విసర్జన ఆనందము దాని యొక్క పని. పాయు ఉంది, వ్యర్థ పదార్థాల్ని బయటికి వెళ్ళగక్కుతుంది, మల విసర్జన చేస్తుంది. దేని పని అదే చేస్తుంది, ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు. అది ఎందుకని అంటే వ్యష్టి భాగం వల్ల పుట్టినవి కనుక, ఏ వ్యష్టి? రజో వ్యష్టి వలన పుట్టినవి కనుక ఇవి ఎవరి పని అయ్యే చేస్తూ ఉంటాయి. ఒకదాని పని ఒకటే చెయ్యదు, మరి అలాగని ఒకదానికొకటి సంబంధము ఉండదు. మూడోది, సూక్ష్మ శరీరానికి స్థానమేది? కంఠస్థానము అన్నారు. సూక్ష్మ శరీరానికి స్థానం కంఠస్థానం. స్థూల శరీరానికి స్థానం నేత్రస్థానం చెప్పారు కదా. సూక్ష్మ శరీరానికి కంఠస్థానం. మరి కంఠస్థానం అనే ఎందుకు చెప్పాలి అంటే ఈ మనస్సు కంఠస్థానంలో ఉండి సకల స్వప్నాల్ని కలుగజేస్తుంది. సూక్ష్మ శరీరము ఎప్పుడు పనిచేస్తుంది అంటే అది ఒక్కటే చేసే సమయం ఏమిటి అంటే స్వప్నావస్థ. స్వప్నావస్థలో మనకి కనపడని ఈ సూక్ష్మ శరీరమే కనపడే నామరూపాలన్నిటినీ సృష్టించుకుని తానే అయ్యి మన సంకల్పం చేత అన్ని రూపాల్ని పొంది అన్ని క్రియల్ని చేస్తూ అన్నిటినీ అనుభవింపజేస్తుంది. అలా ఈ మనస్సు కంఠస్థానంలో ఉండి సకల స్వప్నాల్ని కూడా కలగజేస్తూ ఉంటుంది కనుక కంఠస్థానం అని చెప్పారు. మరి అనేక రూపాలు కంఠంలో అంటే గుర్రాలు, ఏనుగులు మొదలైనవి ఎట్లా ప్రవేశిస్తాయి అంటే మనకి కంఠస్థానంలో ఉన్న మనసు వీటన్నిటినీ ఎలా సృష్టిస్తుంది? కంఠంలో ఇవన్నీ పట్టవు కదా, అవేంటి పెద్ద పెద్ద భవంతులేంటి, మరి పెద్ద పెద్ద కొండలేంటి, అన్నీ సర్వము స్వప్నంలో మనకు కనపడతాయి. అవన్నీ దాంట్లో దూరతాయా అంటే దూరటం కాదు. ఆ మనస్సు ఉంది చూసారా, అంటే ఎట్లా కనిపిస్తాయి, ఎలా వెళ్తాయి అనే ప్రశ్నకి ఈ మనస్సు ఉంది చూసారా, ఆ మనస్సే దేన్ని తలిస్తే ఆ ఆకారాన్ని పొందుతుంది. అందుకని తదాకారం అవటమే అంటారు. ఏది తలిస్తే ఆ ఆకారాన్ని పొందుతుంది. ఆ పొందటం వల్ల అవన్నీ అనుభవించగలుగుతాడు, స్వప్నములో అన్నీ చూడగలుగుతాడు. అక్కడ సృష్టించలేనిదంటూ లేదు. ఆ మనస్సంకల్పం చేత ఏదైనా సృష్టించగలడు. మరి జీవుడే స్వప్నావస్థలో మనస్సుతో సంకల్పం మాత్రం చేత వీటన్నిటినీ సృష్టించుకుని మరి అనుభవిస్తున్నాడు కదా. మరి పరమాత్ముడు చేయలేడా? ఆ పరమాత్మ అలాగే ఈ జగత్తునంత సంకల్పమాత్రంగా సృష్టించి చక్కగా వినోదంగా చూస్తూ ఉన్నాడు, ఆడిస్తున్నాడు. సూత్రధారి అయ్యి ఈ పాత్రధారులన్నిటినీ ఆడిస్తూ ఆనందిస్తూ ఉన్నాడు. అలా ఈ జీవుడి మనస్సే ఏది తలిస్తే ఆకారాన్ని పొందుతుంది అని చెప్తున్నారు. తర్వాత 56వ ప్రశ్న ఏంటంటే, స్వప్నము జాగ్రత్త యొక్క ఆభాస అంటున్నారు కదా, జాగ్రత్తలో లేనివి కొన్ని రావటానికి కారణం ఏంటి అంటే, జాగ్రత్తలో చూడనివి, విననివి, ఆలోచనకి రానివి కూడా స్వప్నంలో వస్తాయి కదా, దానికి కారణమేమిటి అని ప్రశ్న. అంటే ఇవన్నీ జాగ్రత్తలో ఆలోచనలు చూసినవి వస్తాయి అని అనుకుంటారు. మరి ఆ మనస్సు సంకల్పించటానికి కూడా ఇక్కడ చూడనివి, మరి తెలియనివి, ఊహించనివి కూడా స్వప్నంలో వస్తాయి కదా, వాటికి కారణం ఏమిటి అని అడుగుతున్నారు. సమాధానం ఏం చెప్తున్నారు? జగత్తుకి పదార్థం ఏమిటి అంటే మనస్సే. జగత్తులో ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా మనస్సులోనే ఉన్నాయి. అదీగాక ఈ అంతఃకరణ ఒక జన్మ సంస్కారం కాదు, అనేక జన్మల పరంపర నుండి దేహాల్ని ధరిస్తూ అనేక వాటిని అనుభవిస్తూ చూస్తూ మరి ధరిస్తూ వస్తూ ఉంది కనుక ఆ వాసనలన్నీ అంతఃకరణలు అవుతున్నాయి. ఆ మనస్సుకి అన్నీ అనుభవం ఉంటాయి కనుక అవి అన్నీ కూడా ఇక్కడ స్వప్నావస్థలో అనేక జన్మల అనుభవాలు కూడా బహిర్గతం అవుతూ వస్తూ ఉంటాయి. అందుకని మనం ఆలోచించంది, మనము ఊహించంది ఎలా వచ్చింది? కల వచ్చింది అంటే నువ్వు పగలంతా ఆ ఊహలో ఉన్నావు, ఆలోచనలతో ఉన్నావు గనక అదే కల్లో వచ్చింది అంటారు. మరి ఒకప్పుడు మనం ఊహించని వస్తాయి కదా, అదేమిటి అనే ప్రశ్నకే మనకి సమాధానం. అనేక జన్మల సంస్కారం ఉంటుంది. ఆ మనసు అనేక జన్మల నుంచి అనేకం అనుభవిస్తూ చూస్తూ ఉన్నటువంటి వాటిని మరి ఇక్కడ మనకి వ్యక్తం చేస్తోంది, స్వప్నావస్థలో అనుభవింపచేయగలుగుతోంది అని చెప్పారు. 57 ఈ స్వప్నావస్థకి దృష్టాంతం చూపించమంటున్నారు. స్వప్నావస్థ అనేది, కళ అనేది దృష్టాంతం అంటే మరి అసలు వాస్తవానికైతే అందరికీ అనుభవమే. ఈ స్వప్నము రాని జీవి అంటూ ఉండడు, అందరికీ అనుభవమే. కానీ దృష్టాంతం కావాలి. మరి అది అడుగుతున్నారు కనుక ఏం చెప్పారో తెలుసుకుందాం. ఈ స్వప్నావస్థ ఎటువంటిది అంటే సినిమా వంటిది. తెర అలాగే ఉంటుంది, ఏముండదు అక్కడ, ఖాళీ తెర మీదే అన్ని బొమ్మలు ఆపాదించబడతాయి, వస్తూ ఉంటాయి, ఆడుతూ ఉంటాయి. దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని మరి మార్గాలేంటి, కొండలేంటి, మనుషులేంటి, మరి అనేక మంది, అనేక భావాలు, అనేక చిత్రీకరణలు, అనేక చిత్రాలు అన్నీ ప్రదర్శింపబడుతుంది ఆ తెర మీద. చివరికి అవన్నీ పోతాయి, తెర మాత్రం మిగులుతుంది. అలాగే స్వప్నావస్థ కూడా ఒక సినిమా వంటిది. అందుకే స్వప్నాన్ని నిజంగా తీసుకోరు ఎవరును. మెలకువ వచ్చే స్వప్నములో వాడు నిజమనుకుంటాడు. మెలకువ వచ్చాక, జాగ్రత్త వచ్చాక ఈ స్వప్నావస్థను ఎవరూ లెక్క పెట్టుకోరు. అది కలగా, దాన్ని పట్టించుకునేది ఏముంది అనుకుంటారు. కానీ ఇంకా లోతుగా వెళ్తే, ఇంకా విచారణ చేస్తే ఈ నూరేళ్ల జీవితం కూడా నూరేళ్ల కళ. అంటే ఆ స్వప్నాన్ని ఎలా, సుఖదుఖాన్ని ఎలా పట్టించుకోలేదో, అలాగే ఈ నిజ జీవితంలో కూడా సుఖదుఖాల్ని పట్టించుకోకుండా జ్ఞానముతో సమస్థితిలో ఉండాలి. వాటికి పొంగు కొంగులు ఉండకూడదు. అప్పుడే భగవంతుడి దగ్గరికి వెళ్తారు అని, ప్రీతి పాత్రులవుతారని చెప్తారు. అంటే ఇది నూరేళ్ల కళ, అది ఒక క్షణం వచ్చిన కళ ఎంతో, ఇది కూడా ఒక కళ లాంటిదే అనే జ్ఞానం మనకి స్థిరంగా కలిగినప్పుడు అలా సమభావంతో ఉండగలుగుతాం. అదే ఇక్కడ వాళ్ళు చెప్పారు సమాధానం.
భోగం ఏమిటి అంటే స్వేచ్ఛాభోగం. దానికి అడ్డు అదుపు లేదు, మనస్సుకి అదుపు లేదు, అడ్డు లేదు. ఎన్నో ఆలోచనలకి ఈ ఇంతవరకే చెయ్యాలి, ఈ ఆలోచన చెయ్యకూడదు అనేది దానికి లేదు. స్వప్నంలో అయినా అదుపు లేదు. ఇప్పుడు నిజ జీవితంలో ఒక హద్దు అదుపు ఉంటుంది. అంతవరకే వెళ్ళగలము, ఇంతవరకే చేయగలము, ఎంతవరకే వినగలము అనేది ఒక పరిమితి నిజ జీవితంలో ఉంటుంది. కానీ స్వప్నావస్థలో, స్వప్న జీవితంలో అదుపులు లేవు, ఆజ్ఞలు లేవు. అది దాని ఇష్టం వచ్చినట్టు ఇచ్ఛ అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛగా విహరిస్తుంది దాని ఇష్టం వచ్చినట్లుగా. మరి జగతిలో నిజ జీవితంలో పొందలేనివన్నీ కూడా అక్కడ పొందాలని చూస్తుంది, ఆలోచించాలని చూస్తుంది, అనుభవించాలని చూస్తుంది. దానికి హద్దు లేవు గనక దానికి ఇచ్ఛాశక్తి అన్నారు. అంటే ఏంటి అని ప్రశ్నకి ఇష్టం వచ్చినట్లు వ్యాపారం చేస్తుంది, దాని ఇష్టం వచ్చినట్లు నడుపుతుంది, దాని ఇష్టం వచ్చినట్లు ఆలోచన చేస్తుంది, దాని ఇష్టం వచ్చినట్లు కలలు కంటూ ఉంటుంది. మరి గుణం ఏంటి, దీనికి లక్షణాలు ఏంటి అంటే సత్వగుణం. అక్కడ క్రియకారిగా లేదు గనక తెలియబడటం వరకే. అక్కడ మనకి ఆ స్వప్నము ఎలా అని తెలుస్తుందే కానీ అక్కడ మనం చేసేది ఏమీ లేదు. అక్కడ క్రియ అనేది ఏదీ లేదు. మనస్సు చేసేటువంటి క్రియలే కానీ శారీరకంగా చేసేటువంటిది ఏమీ లేదు అక్కడ. అక్కడ మన క్రియకారి అనేది లేదు. సత్వగుణం తెలియబట్టం వరకే, ఆ స్వప్నము ఇది వచ్చింది అని మనకి తెలియటం వరకే కానీ ఆ స్వప్నము నిజము కాదు గనక, జరిగేది కాదు గనక, చేసేది కాదు గనక క్రియకారి కాదు అని చెప్తున్నారు. మరి దీనికి 63వ ప్రశ్న, అభిమాని ఎవరు, అతని పని ఏమిటి? అభిమాని ఎవరు అంటే తైజసుడు. తైజసుడు అంటే ఏంటి అర్థం అంటే తేజోవంతమైనటువంటి అంతఃకరణతో కూడి కల్పిత ప్రపంచంలో ఉండి సర్వ వ్యవహారాలు చేస్తూ ఉంటాడు. తైజసుడు అంటే ప్రకాశవంతం, తేజస్సుతో కూడుకున్నటువంటి వాడయ్యి అంతఃకరణకి ప్రధానమైనదేంటి మనస్సు. ఆ మనస్సుతో ఈ కల్పిత ప్రపంచంలో ఉండి సర్వ వ్యాపారాలు సర్వ వ్యవహారాలు చేస్తూ ఉంటాడు తైజసుడు. అందుకని ఆయన్ని తైజసుడు అన్నారు. మరి 64 ప్రతిభాసికుడు అనే జీవుడికి పేరు ఎందుకు వచ్చింది అంటే ప్రతిభాసికుడు ఆభాస ప్రపంచంలో ఉన్నాడు గనక ప్రతిభాసికుడు అన్నారు.
అంటే అక్కడ స్వప్నావస్థలో ఒక ఆభాసే కానీ స్వచ్ఛమైనటువంటి నామరూపాలతో కూడుకున్నటువంటిది ఏమీ లేదు కదా. అందుకని ఆభాస ప్రపంచంలోనే ఉన్నాడు గనక ప్రతిభాసికుడు, ప్రతిబింబము అన్నారు. ఆత్మ ఎవరు దీనికి అంటే అంతరాత్మే. ఎందుకని అంతరాత్మ అని పేరు వచ్చిందంటే అంతరంలోనే ఉన్నది గనక అంతరాత్మ అన్నారు. అంటే కనపడకుండా లోపల ఉండేది. మరి ఈ సూక్ష్మ శరీరానికి ఇంకొక పేరేంటి అంటే లింగ శరీరము అని పేరు. లింగ శరీరము అన్నారు. ఈ శరీరానికి ఈ పేరు లింగ శరీరం అనే పేరు ఎందుకు రావాలి అంటే లీనమైనటువంటి శబ్దాదుల్ని గ్రహిస్తుంది గనక లింగ శరీరము అని. అంటే శబ్దాన్ని స్వప్నావస్థలో శబ్దాల్ని అన్నిటినీ గ్రహిస్తుంది. అవన్నీ లీనమైపోయి ఉన్నాయి కానీ బయటికి కనపడేవి కాదు. అయినా వాటిని అన్నిటినీ అలా గ్రహిస్తుంది కనుక లింగ శరీరము అన్నారు. ఇక్కడికి ఇంతవరకు ఇవాళ తతిమావి రేపు తెలుసుకుందాం. సూక్ష్మ శరీరం ఎన్ని విధాలుగా ఉన్నది ఏమిటి, మరి మూడో శరీరం గురించి అవన్నీ రేపు తెలుసుకుందాం. స్వస్తి, శుభం.